నమస్తే.
గట్టి చెప్పు.
నా పేరు బాలాపీరు, మా లట్టుపల్లి, బిజినపల్లి మండల్, నాగర్కర్నూలు జిల్లా.
ఓకే. ఓకే.
ఫస్ట్ చేనుకు ఎర్రదోమ, ఎర్ర తెగులు ఉండే, సుడిదోమ ఉండే. ఈ సారోళ్ళు 19 తారీఖు ఈ మందు ఇచ్చిండ్రు. ఈ మందు ఇచ్చిన తర్వాత ఎర్రదోమ, ఎర్ర తెగులు డిఫెండర్ ఇచ్చిండు.
డిఫెండర్.
ఎర్ర తెగులు పోయింది, సుడిదోమ పోయింది.
మీకు ఎట్లా అనిపించింది? అంటే ఈ మందు కొట్టక ముందుకు ఎట్లున్నది, కొట్టిన తర్వాత ఎట్లుంది?
కొట్టక ముందేమో మొత్తం చేను ఎర్రగా అనిపించింది, మొత్తం సుడిదోమ ఉన్నది.
ఓకే.
ఈ మందు వాడిన తర్వాత మంచిగా అయింది, చేను మంచిగా అయింది, సుడిదోమ అనేది వెళ్ళిపోయింది మొత్తం.
ఓకే. బెస్ట్ ఆగ్రో వాళ్ళది Defender.
The best agro Defender.
Defender నువ్వు వాడిన తర్వాత నీకు సుడిదోమ, ఈ తెగులు అనేది కూడా కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
ఓకే. మీ తమ్ముడు కూడా పక్కన వాడిండు కదా, ఆయనది కూడా ఎట్లుంది? మీరు చూసారు కదా వారం రోజుల కింద.
మంచిగానే ఉంది.
మీ తమ్ముడు కూడా తెచ్చుకొని కొట్టిండు.
నెక్స్ట్ డే కొట్టిండు ఆయన, 20 తారీఖు కొట్టిండు ఆయన, మంచిగానే ఉంది.
ఓకే.
సేమ్ ఇదే డిఫెండర్ కొట్టిండు.
ఓకే. ఇంకా మరి మీకు ఏ విధంగా అనిపించింది? మిగతా రైతులకు కూడా మీరు ఏమని చెప్తారు ఈ మందు?
ఈ మందు వాడితే బాగానే ఉంటుంది సార్.